హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆల్రెడీ అందరూ తమ్నైల్ చూసే ఉంటారు కదా. అవునండి, మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాం అనమాట. ప్యాక్ చేయడము అంటే ట్రావెల్ చేయడానికైతే కాదు, బట్ ఈ వీడియో అయితే మొత్తం చే చూడండి, స్కిప్ చేయకోకుండా. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే లగేజ్ మొత్తం ఇట్లా మంచిగా అయితే పెట్టేసామన్నమాట. మంచిగా అంటే ప్యాక్ చేసామన్నమాట. ఎందుకు షిఫ్ట్ చేసి షిఫ్ట్ చేయడానికైతే కాదు, హాల్లో అయితే పెట్టేసాము. అండ్ బెడ్రూమ్స్లోది కానీ కిచెన్లోది మొత్తం సర్దేసి పెట్టేసాము. ఎందుకు ఏమిటి అంటే ఇక్కడ వచ్చేసి మాకు కొంచెం అంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉందండి. సో అందుకోసం అయితే కొంచెం మా ఓనర్ గారు వాళ్ళు అయితే వర్క్ చేయిస్తున్నారు. మేము రాకముందు అయితే వర్క్ చేయించారంట, బట్ ఇప్పుడు బిల్డింగ్ మొత్తం వర్క్ చేయిస్తున్నారనమాట. అందుకని చెప్పేసి వన్ బై వన్ ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ అయితే మంచిగా సామాన్ అయితే మిడిల్ అయితే పెట్టేస్తున్నారు. వర్క్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో కంటిన్యూషన్ ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేచామండి. లేచిన తర్వాత ఫార్టీ టు నైన్ కల్లా మా కన్నయ్యనైతే స్కూల్కి పంపించేసాను. అండ్ సిక్స్ ఓ క్లాక్ లేచిన తర్వాత తనకైతే మంచిగా టిఫిన్ సెక్షన్ కానీ లంచ్ కానీ మొత్తం ప్రిపేర్ చేసేసాను మంచిగా. తనైతే స్కూల్కి పంపించిన తర్వాత అయితే మేము వర్క్ స్టార్ట్ చేసాము. అండ్ సిక్స్కి నేను కొంచెం కొంచెం వర్క్ అనేది వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. అలానే మా కన్నయ్య చూసారా మంచిగా అయితే డయాగ్రామ్స్ అయితే వేసేసాడు. అలానే ఓరల్స్ అయితే రాసేసాడు అనమాట గోడ మీద. ఇంకా మా అంటే ఓనర్ అక్క అయితే చూడలేదు, చూసిన తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందో తర్వాత అయితే చెప్తానమాట. ఫస్ట్ అయితే మేము కిచెన్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో వచ్చేసి మొత్తం అయితే తీసేసాము. జస్ట్ పై వరకు ఉంచేసి కింద మొత్తం తీసి హాల్లోకి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. అండ్ మాకన్నీ రాకముందే మా వర్క్ అనేది కంప్లీట్ అయిపోవాలి. First of all what is what అనేది నేనైతే చెప్తున్నాను అనమాట. ఇక్కడ వర్క్ వచ్చేసి మాకు కొంచెం చెదలు అనేది కనిపించింది. సో దానికోసం అయితే గోడలకైతే హోల్స్ వేసేసి ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు. అండ్ నేను ఫస్ట్ టైం అనమాట చూడ్డము. ఆ వర్క్ చేసే ముందు అయితే మొత్తం క్లీన్ చేసేసాను, నాకైతే తెలియదు. సో అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసి మొత్తం హాల్లోకి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ మొత్తం తీసేసామన్నమాట కంప్లీట్గా. ఆ తర్వాత డ్రిల్లింగ్ మిషన్ అయితే తీసుకొచ్చేసి అన్నయ్య వాళ్ళు అయితే ఇట్లా హోల్స్ అనేది వేస్తూ ఉన్నారన్నమాట. ఇట్లా మనకి మిడిల్లో అయితే హోల్స్ క్రాస్కి అయితే వేస్తున్నారు. అట్లా హోల్స్ వేసిన తర్వాత అయితే దీంట్లో స్ప్రే లాగా ఉందండి, స్ప్రే అయితే కొట్టేశారు. కొట్టిన త్రీ అవర్స్కి అయితే హౌస్ క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా హోల్స్ వేసిన తర్వాత ఇట్లా మొత్తం బయటకు వస్తుంది కదా సిమెంట్ ఇసుక, అది మొత్తం క్లీన్ చేసి మళ్ళీ డస్ట్ మొత్తం ఎత్తేసేయాలండి. నేను హౌస్ క్లీన్ చేసేటప్పుడే మొత్తం బూజులు అనేవి కొట్టేసాను అనమాట. థర్స్డే కదా, సో మనకి సాటర్డే వచ్చేసింది కదా. అండ్ అలానే నాకైతే ఒక లక్ అనుకోవచ్చు, మొత్తం డీప్ క్లీన్ చేసే అవకాశం అనేది నాకు ఆ స్వామివారి కల్పించారనుకున్నాను, అలా పాజిటివ్గా అయితే తీసుకున్నాను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మనకి హోల్స్ వేసేసారు. హోల్స్ చూసారు కదా, విండోస్కి అండ్ వాష్రూమ్స్ కానీ ప్రతి ఒక్కదానికి అట్లయితే హోల్స్ వేస్తారంట. అలా హోల్స్ వేసిన తర్వాత దీంట్లో స్ప్రే చేస్తారంట. ఆ స్ప్రే అనేది చేయడం వల్ల మనకి త్రీ ఇయర్స్ వరకు చెదలు కానీ, చెదలేనండి, చెదలు అయితే రాదంటున్నారు, నాకు తెలియదు. సో వాళ్ళు చెప్పింది అయితే నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. అలానే ఇట్లా హోల్స్ చేయడం వల్ల ఇసుక అండ్ సిమెంట్ అయితే ఇట్లా బయటకు వచ్చేసినాయి. చూడండి ఎంత క్యూట్గా బాగున్నాయో చూడడానికైతే. అలానే ఇవి చూడడానికైతే చాలా బాగున్నాయి. వర్క్ చేస్తే మాత్రం నాకు ఇది చూడడానికి చాలా చిన్న హోల్స్లా చాలా నీట్గా అనిపిస్తుంది, కానీ ఇది మొత్తం క్లీన్ చేయడానికి నాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందండి. అలానే స్పీడ్గా చేయడం వచ్చు, క్లీన్ చేయడం వచ్చు, కానీ మనకి టైం టేకన్ అనమాట, కొంచెం కూడా లేకుండా. లేదు అంటే స్ప్రే చేసినప్పుడైతే మొత్తం వాటర్తో తడిసిపోయి అక్కడ మట్టి మట్టిగా అయితే అయిపోతుందంట. నేనైతే చూసాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, మాకైతే కనిపించలేదు. ఆ దర్వాజా లోపలైతే కొంచెం చెదలు అనేది ఉందంట. అన్న వాళ్ళైతే చూసినప్పుడైతే వాళ్ళు ఇట్లా టచ్ చేయగానే వాళ్ళకి అర్థమైపోతుంది. మేము చూ చూస్తూనే ఉంటున్నాము డైలీ, అంటే చూడడం అంటే డైలీ అటు ఇటు చూస్తూ ఉంటాం కదా, ఇంట్లో ఉన్నప్పుడు అన్ని అబ్జర్వేషన్స్ ఉంటాయి కదా. లోపలికైతే చెదలుందంట, పైకైతే మాకేం కనిపించలేదు. సో ఇవన్నీ వర్క్స్ కంప్లీట్ అయింది. ఆల్రెడీ అన్నయ్య మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత హోల్స్లో నేను క్లీన్ చేసిన తర్వాత సో మాకు అన్నయ్య అయితే త్రీ ఓ క్లాక్ అయిందండి. మార్నింగ్ ఎప్పుడు మేము సిక్స్ నుంచి చేస్తూనే ఉన్నాము. అండ్ ఆ తర్వాత అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే హౌస్ స్లోగా క్లీన్ చేసేసాను. అండ్ ఆ తర్వాత హాల్లో అవి జస్ట్ మేమైతే తీసుకొచ్చి స్మాల్ బెడ్రూమ్లో అయితే పెట్టాము, అంతేనండి. ఇంకా వర్క్ ఏమీ కంప్లీట్ అవ్వలేదు. అండ్ బిఫోర్ అయితే అలా ఉంది, ఆఫ్టర్ అయితే ప్రశాంతంగా ఉంది. మాప్ అయితే పెట్టేసాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక honey అయితే ప్రశాంతం కింద ఆడుకుంటూ ఉంది. అప్పటి వరకు honey అయితే లేదండి, నేనైతే ఓనర్ అక్క వాళ్ళకైతే ఇచ్చాను. సో honey అయితే అక్కడ ఉంది అక్క వాళ్ళ దగ్గర. ఆ తర్వాత నైట్కి వచ్చేసేసరికి నేను డిన్నర్ ప్రిపేర్ చేసేసాను. అండ్ జస్ట్ ఇట్లా ఏదో అట్లా పెట్టేసాము, మొత్తం నీట్గా అయితే పెట్టుకోలేదు, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఇది వచ్చేసి మాకు త్రీ అవర్స్ అట్లా అయితే అవ్వలేదండి, టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా అయింది. సో అందుకని ఏమీ పెట్టకుండా జస్ట్ అలా సామాన్లు అనేది పెట్టేసి ఈ పై పైన అయితే మాప్ పెట్టేసాను అనమాట. అండ్ అంతకుముందు నేను ఈ వర్క్ స్టార్ట్ చేయకముందు బూజులు అనేది దులిపేసాను కదా, సో అప్పుడు కూడా నేను క్లీన్ చేసేసానండి. దానివల్ల మనకి ఎక్కువ డస్ట్ అనేది రాలేదు. ఆ తర్వాత హోల్స్ పెట్టిన తర్వాత కూడా క్లీన్ చేశాను. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి ఫార్టీ టు సిక్స్ అవుతుంది కదా. ఈ సిక్స్ అయ్యే ముందు అయితే మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తే మాకు సిక్స్ అయినా కానీ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. నేను మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే వర్క్ చేస్తూనే ఉన్నాను. మధ్యలో కిడ్స్ని బొజ్జుకోబెట్టుకోవడము, కింద వరకు క్లీన్ చేయడం వల్ల కిడ్స్ ఆడుకుంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారని చెప్పేసి అయితే ముందు ఇది కంప్లీట్ చేసుకున్నాను. అలానే అన్నయ్య వాళ్ళైతే టెన్ ఓ క్లాక్ అవుతున్నా ఇంకా వెళ్ళలేదండి. వాళ్ళైతే బిజీగా చేస్తూనే ఉన్నారనమాట. మా కన్నయ్య స్కూల్ నుంచి వచ్చారండి. తనైతే రైమ్స్ ఎలా చెప్పాడో వినేయండి.
My name is Marshka I'm L K G. I'm go to model school. Go away, come again another day. Little John was play, then go away. Thank you.
కొంచెం సేపు వాళ్ళన్నతో ఆడుకుని ఆ తర్వాత అయితే ఇలా మా honey గారు అయితే స్టార్ట్ చేసింది అనమాట. అన్న అన్న అంటూ బాగా అల్లరి అయితే చేసిందండి.
అయ్యో అయ్యి
కొంచెం సేపు మా honey మాటలు కూడా వినేసేయండి.
జో అమ్మ అమ్మ అమ్మ
లాక్ రావట్లేదని దాని పని అయితే గొడవడుతుందండి.
పడతావు.
వాళ్ళన్న దగ్గర ఏదున్నా తనైతే ఫస్ట్ తీసుకోవడానికి స్పీడ్గా వెళ్ళిపోతుంది.
హాయ్ తల్లి,
అండ్ వాళ్ళన్న ఏమి ఇవ్వట్లేదండి.
honey బంగారం.
ఒక్కొక్కసారి తను అలిగేసి కింద బొజ్జున్నైతే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడైతే చక్కగా స్టూల్ దొరికింది కదా, దానిపైన అయితే కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉంది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి కిందదేమో వాళ్ళ చెల్లిదనమాట, పైదేమో వాళ్ళ అన్నది. వీళ్ళైతే మంచిగా ఇట్లా సెటిల్ అయిపోయి బొజ్జుంటారండి. కింద పేపర్స్ కానీ ఏమి మొత్తం క్లీన్ చేసాం కదా, సో అందుకని అయితే చూసి రిటర్న్ అయితే వచ్చేసింది. నేనైతే ఇక్కడ ఫోన్ అంటే వీడియో తీస్తూ హాయ్ అని అని అయితే చెప్తున్నా. సో తనైతే ఫోజ్ ఇచ్చేసినట్టు ఇచ్చి స్పీడ్గా అయితే నా దగ్గరకు వచ్చేసింది. అలానే మార్నింగ్ నుంచి అయితే honey లేదండి, అక్క వాళ్ళకైతే ఇచ్చాను. కొంచెం క్లీనింగ్ సెక్షన్ ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్పేసి అయితే కొంచెం డస్ట్ అది పడుతుంది అని చెప్పేసి.
honey అయితే అక్క వాళ్ళతో మంచిగా ఆడుకుని మంచిగా ఎంజాయ్ చేసిందండి. ఇప్పుడు చూసారా మొత్తం కింద అయితే వేస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళన్న అలానే కిడ్స్కి అయితే టైం టు టైం స్నానం చేయడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదండి. హనీకి అయితే హిమాన్షికి అయితే చేయిస్తున్నాము. ఇక్కడైతే మూతలు పగిలిపోతున్నాయండి. అలానే ఫేస్ స్కిన్ మొత్తం బాగా డ్రై అయిపోతుంది. చాలా చలి అయితే ఎక్కువగా ఉంది. అలానే కేర్ అయితే ఎక్కువ తీసుకోవాలి కదా, అందుకని అయితే హనీగాడికి ఇంకా స్నానం చేయించలేదండి. అంతేనండి ఈ వీడియో. ఉంటాను, బాయ్.